తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఆనాడు మన నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మనకు టిడిపి పార్టీ ఆవిర్భవించాడు. ఆ రోజు ఆవిర్భవించిన తర్వాత మన మహిళలకు సమాన హక్కులు, సమాన వేతనం, సమానంగా అన్నీ కూడా మనకి సమాన, ఆడబిడ్డలకు ఆస్తిలో సమాన హక్కులు కల్పించాడు మన నందమూరి తారక రామారావు. మన ఆడబిడ్డలకు మంచి ఒక పునాది వేసి ఈ మహిళల్ని ఇంత ముందుకు తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళడానికి తోడ్పడ్డాడు. ఈనాడు వెలుగు సంఘాలు తయారు చేసి మన చంద్రబాబు నాయుడు గారు మన మహిళల్ని స్థాయిలో నడిపిస్తున్నాడంటే అది ఒక మహిళలందరూ ఈరోజు సమానంగా సమాన వేతనంతో సమాన హక్కులతో పోరాడుతూ మన మహిళా సంఘాల ద్వారా ఎంతో అభివృద్ధి చెందుతున్నారంటే మన రాష్ట్రాల్లోనే కాకుండా వేరే రాష్ట్రాలు, వేరే మన దేశానికే ఎన్నెముకగా నిలిచి మన చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈరోజు అంత పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తున్నారంటే అది ఒక టీడీపీ ప్రభుత్వానికే, ప్రభుత్వం వల్లే సాధ్యమైందని సంఘాలు తయారు చేసి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మహిళలు ఎంతో అభివృద్ధి పదంలో నడుస్తున్నారంటే మన వెలుగు సంఘాల ద్వారా సాధ్యమైంది, చంద్రబాబు నాయుడు నుంచే సాధ్యమైంది. అదే మన రాష్ట్రాలే కాకుండా ఇతర రాష్ట్రాలు, దేశంలోనే ఈరోజు మమ్మల్ని చూసి, మనల్ని చూసి ఈరోజు ఎంతోమంది ముందుకెళ్తున్నారు. డాక్టర్ సంఘాలు అభివృద్ధి అయినావంటే, దేశం దేశవ్యాప్తంగా అభివృద్ధి అయినావంటే ఒక్క టీడీపీ ద్వారానే, అది చంద్రబాబు నాయుడు ద్వారానే ఇంత అభివృద్ధి చెందిందని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరొక్కసారి ప్రతి తెలుగు మహిళలందరికీ కూడా నా యొక్క ధన్యవాదములు.